ఉదయకాల సమయంలో మన వాక్య ధ్యానం కొరకై 121వ కీర్తన 5వ వచనాన్ని చదువుతాము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. The Lord is your keeper, the Lord is your shade on your right hand. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. యాత్రా కీర్తనలు చాలా రమ్యమైన కీర్తనలు, మధురమైన కీర్తనలు, ఆనంద కీర్తనలు. యాత్రలో ఎందుకు వాళ్ళు కీర్తనలు పాడేవాళ్ళంటే, కీర్తనలు లేదా పాటలు మూడు విషయాలు చూపిస్తాయి. కీర్తనలు ఎప్పుడు పాడేవారంటే, ఆ దినాల్లో ఇశ్రాయేలీలు శత్రు భయంలో ఉన్నప్పుడు ధైర్యం కొరకు పాడేవారు. అందుకనే మనం పాటలు పాడుతున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు చాలా ధైర్యం వస్తుంది. ఒకసారి యేసు ప్రభువుని నమ్ముకున్న ఒక గుర్కా గారిని నేను అడిగాను, ఏమండి ఇంత అర్ధరాత్రి అందరూ పడుకుంటారు, మీరు ఒక్కళ్ళే తిరుగుతూ ఉంటారు కదా, అర్ధరాత్రి మీకు భయమేదా అంటే ఆయన చెప్పిన మాట, నాకు భయం వేస్తుందయ్యా, అయితే భయమేయకుండా నేను దేవుని పాటలు పాడుకుంటూ వెళ్తాను, ఆ పాటలు పాడే కొద్ది నాలో ధైర్యం కలుగుతుంది అనేవాడు. నిజమే, పాటలు చాలా ధైర్యాన్ని కలుగజేస్తాయి. రెండవది, పాటలు వాళ్ళు యాత్రలు ఎప్పుడు పాడేవాళ్ళంటే దుఃఖంలో పాడుతూ ఉండేవారు. దుఃఖం కలిగినప్పుడు పాటలు పాడినప్పుడు చాలా ఆదరణగా ఉండేది. కాబట్టి ఆదరణ కొరకైన పాటలు. మూడోది, యాత్రా కీర్తనల్లో ఆకలి వేసినప్పుడు వారు పాటలు పాడుతూ ఉండేవారు. ఒకసారి ఒక అమ్మ నాకు చెప్పింది, బాబు నీకు ఆకలి వేసినప్పుడు అన్నం ఒకవేళ లేదు, నువ్వు స్కూల్ నుంచి వస్తున్నావు, నువ్వేం చేస్తావు అంది. ఏం చేస్తాను అమ్మా, పర్వాలేదు కదా నడుచుకుంటూ వస్తాను అన్నాను. అప్పుడందయ్యా, నువ్వు ఒక పాట పాడుకుంటూ వచ్చినట్లయితే నీకు ఆకలి తెలీదు అంది. అలా నా జీవితంలో చాలా దినాలు పాటలే నా ఆకలి తీర్చాయి. ఎంత తృప్తి. అలాగే మన యాత్రా జీవితంలో పాటలను ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. కొన్ని కొన్నిసార్లు ప్రార్థన వర్తమానాలకు ఇచ్చిన ప్రాముఖ్యత మనం పాటలకి ఇవ్వం. యాత్రలో దేవుని వాక్యము, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో పాటలు కూడా అంతే ప్రాముఖ్యం.
కాబట్టి యాత్రా కీర్తనలో ఏమని పాడుతున్నాడంటే భక్తుడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు, మరెవరు కాదు, యెహోవాయే. The lord alone అనే మాట చాలా ప్రోత్సాహకరంగా ఉంది. ఈ రోజున నీ జీవితంలో కూడా దేని గురించి ఎదురు చూస్తున్నావో, దేని గురించి వేచి ఉన్నావో, యెహోవాయే నీకు సహాయం చేస్తాడు, మరెవరు కాదు, యెహోవాయే. ఆయనే వస్తాడు, ఆయనే తోడుగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ ఉదయకాలము యెహోవాయే అనే మాటలో ఉన్న ఈ ప్రోత్సాహకరమైన ధైర్యంతో కూడిన మాటలో 7 మెట్లు మనం చూస్తాం. మొట్టమొదట యెహోవాయే నిన్ను కాపాడువాడు అన్న దగ్గర యెషయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనంలో భక్తుడు ఇలా అన్నాడు, ఇదిగో నా రక్షణ కారభూతుడగు
ఇదిగో నా రక్షణ కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవాయే నాకు బలము.
యెహోవాయే చాలు. మొట్టమొదటి యెహోవాయే నాకు బలము. ఈ రోజున బలహీనంగా ఉన్నావేమో, నీ బలం పేరు మందులు కాదు, నీ బలం పేరు వస్తువులు కాదు, నీ బలము దేవుడే. యెహోవాయే నీ బలము. The Lord alone is your strength. బలహీనమైన పరిస్థితులు ఉన్నాయా? బలహీనమైన శరీరమా? బలహీనమైన వాతావరణమా? బలహీనమైన వ్యక్తివా? బలహీనమైన కుటుంబమా? నువ్వు మర్చిపోవద్దు, యెహోవాయే నీకు బలము. ఆయన బలం ఇవ్వటమే కాదు, ఆయనే నీ బలమవుతాడు. ఇది మొట్టమొదటి మెట్టు మన జీవిత యాత్రలో. రెండవది మనం చూస్తే యెహోవా మనకు ఎలా ఉంటాడంటే కీర్తన 37వ కీర్తన 17వ వచనం.
భక్తిహీనులు బావులు విరోబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు.
నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. రెండవది అంటున్నాడు, యెహోవాయే సంరక్షకుడు. నిన్ను సంరక్షించేవారు లేరనుకుంటున్నావేమో, నీకు పెద్ద దిక్కు లేదనుకుంటున్నావేమో, నీ కుటుంబానికి ఎవరు దిక్కు లేరనుకుంటున్నావేమో. ఒకసారి ఒక అక్క మేము హౌస్ విజిటింగ్కి వెళ్ళినప్పుడు చెప్తా ఉంది, ఆ భర్త మహిమలోకి పిలువబడినాడు. చాలా దుఃఖంలో ఉన్నప్పుడు నాతో పాటు ఉన్న సహోదరుడు మాట్లాడుతున్నాడు, ఎందుకక్క అంత ఏడుస్తున్నావు అంటే, అయ్యా నాకు ఇంకా పెద్ద దిక్కు లేదు, మా ఇంటికి మగ దిక్కు లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారన్నప్పుడు, అక్క ఇక మీకు దేవుడే దిక్కు, ఆయనే మీకు సంరక్షకుడు, ఆయనే పోషకుడు. ఈ రోజున నిన్ను సంరక్షించేవాళ్ళు అంటే నీ మంచి చెడ్డలు చూసేవాళ్ళు, నీ బాగోగులు చూసేవాళ్ళు, నీ గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావేమో, ఉన్నాడు ఆయనే. యెహోవాయే అనే మాట ఆయన ఒక్కడే, మరెవ్వరూ కాదు.
యెహోవాయే నీ బలము. రెండవది యెహోవాయే నీ సంరక్షణ. మూడో మాట మనం చూస్తే ద్వితీయోపదేశకాండము 10వ అధ్యాయము 9వ వచనంలో చూద్దాము.
కాబట్టి తమ సహోదరులతో పాటు లేవీయులు స్వాస్థ్యమైనను పొందలేదు. నీ దేవుడైన యెహోవా
యెహోవాయే
వారితో చెప్పినట్లు యెహోవాయే వారికి స్వాస్థ్యము.
ఈ మాట మూడవది, యెహోవాయే నీకు స్వాస్థ్యం. నీకు స్వాస్థ్యం ఏది లేదనుకుంటున్నావా? నీకు బహుమానం ఏది లేదనుకుంటున్నావా? నీకు ఆస్తి ఏది లేదనుకుంటున్నావా? నీకు గొప్ప విషయాలు ఏమి లేవనుకుంటున్నావా? యెహోవాయే నీకు స్వాస్థ్యము. The Lord alone is your inheritance. ఆయన నీకు స్వాస్థ్యమైన దేవుడు. ఆ దినాల్లో అందరికీ జీతాలు ఉండేవి, అందరికీ వ్యాపారాలు ఉండేవి, కానీ లేవీలకి ఏమీ లేదు. కాబట్టి లేవీలకి ఏంటి అంటే అక్కడ మాట యెహోవాయే వారికి స్వాస్థ్యం. దేవుణ్ణి మించిన ఆస్తి ఉందా? దేవుణ్ణి మించిన ధనముందా? దేవుణ్ణి మించిన గొప్ప విషయం ఏదన్నా ఉందా? నీ ప్రతి లేమి స్థితిలో అక్కడ దేవుడు ఉన్నాడని గుర్తుపెట్టుకో. నీ ఇంట్లో ఏది లేదో అక్కడ ఆ స్థానంలో దేవుడు నీకున్నాడు. నీ ఇంట్లో ఏం కావాలో ఆ స్థానంలో యెహోవా నీతో ఉన్నాడు. అందుకని మూడవది యెహోవాయే నీకు స్వాస్థ్యము. నాలుగవ మాట మనం చూస్తే యెషయా గ్రంథము 60వ అధ్యాయము 19వ వచనం.
ఇంకా మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు. నీకు వెలిగించుటకై చంద్రుడు ఇంకను ప్రకాశింపడు.
ప్రకాశింపడు.
యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును.
యెహోవాయే నీకు వెలుగు. The Lord is your light. The Lord alone is your light. నీ జీవితంలో చీకటికరమైన పరిస్థితులు, నాశనకరమైన పరిస్థితులు వచ్చి నేను బాధపడుతున్నావేమో, చీకటిలో ఎటు వెళ్ళాలో తెలియక వేదన పడుతున్నావేమో సహోదరుడా సహోదరి, నీ జీవితానికి వెలుగు యెహోవాయే వెలుగు. ఆయన నిన్ను వెలిగించడమే కాదు, ఆ వెలుగులో నడిపిస్తాడు, ఆ వెలుగులో పోషిస్తాడు. కాబట్టి యెహోవాయే వెలుగు. ఇది నాలుగవదిగా మనం చూస్తున్నాం. ఐదవది చూస్తే ఈ యాత్రా జీవితంలో దేవుడు యెషయా గ్రంథం 49వ అధ్యాయము 4వ వచనం, ఆయనను
అయినను వ్యర్థముగా నేను కష్టపడితిని, ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకుంటుని.
వ్యయపరిచితిని,
నాకు న్యాయకర్త యెహోవాయే నాకు బహుమానము.
నా యెహోవాయే నాకు బహుమానం. The Lord alone is your reward. ఈరోజు నీకు బహుమానాలు ఏమి ఇవ్వలేదా? నీకు బహుమానాలు ఏమి రావట్లేదా? నీకు విజయాలు ఏమి రావట్లేదా? దేవుడే నీకు బహుమానం. ఆయనకు మించిన బహుమానం లేదు. ఆయనే నీకు బహుమానంగా ఉంటాడు. ఈ లోకంలో ఏ బహుమానాలైనా దేవునితో అవి ఏమాత్రం కూడా సమానం కాదు.
నీ జీవితంలో ఆయన బహుమానంగా ఉంటాడు. ఇది ఐదవ మెట్టు. ఆరవది, నీ జీవిత యాత్రలో ఇంకా దేని గురించి దిగులు పడుతూ, దేని గురించి ఆలోచిస్తూ, బాధపడుతూ, దుఃఖపడుతూ, కలవరపడుతూ ఇంకా యాత్ర వద్దనుకుంటున్నావేమో. దేవుడు మాట్లాడే మరొక మాట మనం చూస్తే ఆరవ మాట, యెషయా గ్రంథం 26వ అధ్యాయము 4వ వచనము.
యెహోవాయే నిత్య ఆశ్రయదుర్గము.
చాలు. యెహోవాయే నిత్య ఆశ్రయ దుర్గము. కాబట్టి ఆరవది యెహోవాయే ఆశ్రయము. The Lord alone is your refuge. నీకు ఆశ్రయం ఆయనే. ఎవరు నిన్ను చేర్చుకోవట్లేదేమో, ఎవరు నిన్ను దగ్గరికి రానివ్వట్లేదేమో, అలాగే ఎవరు నీ దగ్గరికి రావట్లేదేమో, దేవుడే నీకు ఆశ్రయము. నిన్ను ఆయన ఆశ్రయంగా చేసుకుంటాడు. అందుకనే ఒక భక్తుడు ఇలా రాస్తూ వచ్చాడు, నాలో నీవుండుము దేవా, నీలో నన్ను దాచుము దేవా. ఆ మాట ఎంత బాగుంది. నాలో నీవుండుము, నీలో నన్ను దాచుము. కాబట్టి నీవు దేవునికి ఆశ్రయం అవుతే ఆయన కూడా నీకు ఆశ్రయం అవుతాడు. కాబట్టి ఉదయకాలం దేని గురించి దిగులు పడమాకు, ఎటు వెళ్ళాలని కలవరపడమాకు, ఎవరు పోషిస్తారని బాధపడమాకు. ప్రియ సహోదరి, తల్లి, ప్రభు నీతో ఉన్నాడు. నీ బిడ్డలు నీకు దూరంగా ఉన్నా, నీతో మాట్లాడకపోతున్నా, నీకు ఫోన్ చేయకపోతున్నా, నిన్ను పట్టించుకోకపోతున్నా గుర్తుపెట్టుకో, ప్రభు ఉన్నాడు. వారు ఎలాంటి బిజీలో పనుల్లో ఉండి ఒకవేళ చేయాలని అనుకోని కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నా నువ్వు బాధపడొద్దు. యెహోవా నీకు ఆశ్రయంగా ఉన్నాడు. ఆయన నీతో మాట్లాడతాడు, ముచ్చటిస్తాడు, నువ్వేం చెప్పినా వింటాడు. ఇది ఆరవ మాట. ఏడవదిగా మనం చూస్తే 37వ కీర్తన 38వ వచనంలో భక్తుడు చెప్తున్నాడు.
ఒకడైనను విడవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతికి నిర్మూలమగును. యెహోవా నీతిమంతులకు రక్షణాధారము.
చాలు. ఏడవది మనం చూస్తే యెహోవాయే ఆధారము. The Lord alone is your dependence. కాబట్టి నీకు ఆధారం ఏమి లేదనుకుంటున్నావేమో. ఉదయకాల సమయంలో అందరికీ ఆధారం ఉంది, నాకు ఆధారం ఏమీ లేదని నువ్వు బాధపడుతున్నావేమో. ప్రియ సహోదరుడా, ప్రభువే నీకు ఆధారం. యెహోవాయే నీకు ఆధారంగా ఉంటాడు. నీ జీవితానికి ఆయన ఆధారం, నీ కుటుంబానికి ఆయన ఆధారం, నీ యొక్క పిల్లలకి ఆయన ఆధారం, నీ భవిష్యత్తుకి ఆయన ఆధారం, నీ ఉద్యోగానికి, నీ చదువుకు అన్నిటికీ దేవుడు ఆధారంగా ఉంటాడు. నీ ప్రయాణాలలో ఆయన ఆధారంగా ఉంటాడు. కాబట్టి ఆధారం లేదని బాధపడొద్దు. కాబట్టి ఉదయకాల సమయంలో యాత్రా జీవితంలో తోడుగా వచ్చేది యెహోవాయే. అందుకనే యెహోవాయే నిన్ను కాపాడును అనే దగ్గర 7 విషయాలు చూసాం. మొట్టమొదటిది యెహోవాయే నీకు బలము.
బలం, సంరక్షకుడు,
రెండవది యెహోవాయే నీకు సంరక్షణ. మూడవది యెహోవాయే నీకు స్వాస్థ్యము.
స్వాస్థ్యం,
నాలుగవది యెహోవాయే నీకు వెలుగు.
వెలుగు,
ఐదవ మాట యెహోవాయే నీకు బహుమానం.
బహుమానము,
ఆరో మాట యెహోవాయే నీకు ఆశ్రయము.
ఆశ్రయం,
ఏడవ మాట యెహోవాయే నీకు ఆధారం.
ఆధారం.
బాధపడ మాకు, the lord alone, ఆయనే నీకు సహాయపడతాడు. అటు దుఃఖపడ మాకు, బాధపడ మాకు, వేదన పడ మాకు. ఒకసారి బిల్ క్లింటన్ గారనే ఒక గొప్ప అమెరికా ప్రెసిడెంట్ గారు, ఆ పాప వాళ్ళ పాప తన కూతురు ఏడుస్తూ బాధపడుతూ ఉంటే, ఎందుకమ్మా నువ్వు ఏడుస్తున్నావు బాధపడుతున్నావు అంటే ఆయన చెప్పాడండి, ఆమె చెప్పిందంట చిన్న పాప, డాడీ నాతో ఎవరు ఆడుకోవట్లేదు, నాతో ఎవరు మాట్లాడట్లేదు, అట్లా సరదాగా వెళ్దాం అనుకుంటే పార్కుకి నాతో ఎవరూ రావట్లేదు డాడీ, నన్ను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అన్నప్పుడు ఆయన వెంటనే ఆ పాపతో అన్నాడు, ఎవరు రాకపోయినా, ఎవరు నీతో మాట్లాడకపోయినా, ఎవరు నీతో ఆడుకోకపోయినా ఈరోజు నేను నీతో ఉంటానని చెప్పి ఆ దినాల్లో ఆయన అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ కూడా ఆ దినము తన దినచర్య ముగించుకొని త్వరగా తన ఇంటికి వచ్చి తన కుమార్తెతో మాట్లాడుతూ, తనతో ఆడుకుంటూ, తనతో నడుచుకుంటూ పార్కుకు వెళ్ళినప్పుడు ఆ పాప ఎంత సంతోషించిందంటే, ఉదయాన్నే స్కూల్లో పిల్లలందరూ కూడా ఎగతాళి చేస్తూ, నీతో ఎవరు నిన్ను ఆడుకున్నారు, నీతో ఎవరు మాట్లాడలేదు కదా, ఎవరు నీతో ఆడుకోలేదు కదా, ఎవరు నీతో రాలేదు కదా అన్నప్పుడు వాళ్ళని చూసి నవ్విందంట. పిచ్చి వాళ్ళలారా, మీరు మాట్లాడకపోయినా మీరు నడవకపోయినా నాతో నడిచింది ఎవరో తెలుసా, నాతో మాట్లాడింది ఎవరో తెలుసా, నాకు తోడుగా ఉంది ఎవరో తెలుసా, ఎవరు? అమెరికా ప్రెసిడెంట్ గారు అందంట. అందరు ఆశ్చర్యపోయినారు. అమెరికా ప్రెసిడెంటా? అమెరికా ప్రెసిడెంట్ నీతో మాట్లాడినాడా? ప్రెసిడెంట్ గారు నీతో నడిచినాడా? ప్రెసిడెంట్ గారు నీతో ఆడుకున్నాడంటే అవును. ఎందుకు అలా ఉన్నాడంటే అప్పుడు చెప్పిందంట, ఆయన ఎవరో కాదు, మా తండ్రి. కాబట్టి ఈ దినాన ఎవరో లేరని, ఎవరో మాట్లాడట్లేదని, ఎవరో పట్టించుకోవట్లేదని, ఎవరో నీకు ఆదరించట్లేదని, ఫోన్ చేయట్లేదని, నీ దగ్గరికి రావట్లేదని ఎందుకు దుఃఖపడుతున్నావు, వేదన పడుతున్నావు, బాధపడుతున్నావు? మనుషుల కంటే దేవుడు ఎక్కువ కాదా? బంధువుల కంటే ప్రభు ఎక్కువ కాదా? నీ స్నేహితుల కంటే దేవుడు ఎక్కువ కాదా? నువ్వు ఎదురు చూసే మనుషుల కన్నా దేవుడు తక్కువైపోయాడా?
ఆయన గొప్పవాడు, ఆయనే నీతో ఉండే దేవుడు. కాబట్టి ఏడంతలుగా ఈ దినము ఆయన రాకడ పర్యంతం దేవుడు నీ జీవిత యాత్రలో 7 రకాలుగా నీకు తోడుగా ఉండి నడిపించాలని ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో హోమ్ సిరీస్లో యెహోవాయే నిన్ను కాపాడువాడు 121వ కీర్తన 5వ వచనం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభువా, యెహోవాయే అన్న మాట ఎంతో గొప్ప ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని కల్పిస్తుంది. ఎవరు లేని పరిస్థితుల్లో నీవు ఉంటావు, ఎవరు మాట్లాడిన పరిస్థితిలో నువ్వు మాట్లాడుతావు, ఎవరు సహాయం చేయని పరిస్థితిలో నువ్వు సహాయం చేస్తావు. ఇంత గొప్ప దేవుడు మాకు దొరికినారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ అవసరతలో అక్కరలో ఉన్నారో, దుఃఖంలో, వేదనలో, బాధలో ఉన్నారో, కన్నీటిలో ఉన్నారో ప్రభువా దర్శించండి. నీవే వారికి సహాయపడి సంరక్షకుడిగా పోషకుడిగా ఉండి కృపచూపమని నీ మాటల కొరకు మిమ్మల్ని స్తుతిస్తూ వందనాలు చెల్లిస్తూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.